Hi guys, welcome back to our channel Neelus Home and Interiors. This is Venkat Krishna, interior designer. Today we are back with another video, 2bhk interior video అండి. ఇది వచ్చేసి బాచుపల్లి ఏరియాలో ఉందండి. 1150 SFT area కలిగి ఉంది. అండ్ ఇందులో మనం interior వర్క్ ఎలా చేసామనేది ఈ వీడియోలో చూడబోతున్నాం. So let's get started. Guys, ఇప్పుడు మనం ఎంట్రన్స్ దగ్గర ఉన్నామండి. ఎంట్రన్స్లో చూసుకుంటే ఎంట్రన్స్ ఆర్చ్ అనేది ఇలా ప్రొవైడ్ చేసాము. మెయిన్ డోర్ ఎంట్రన్స్ ఆర్చ్ ఇది. సో టాప్ నుంచి బాటమ్ వరకు మనం ఇలాంటి వుడ్ పార్టీషన్ అనేది ఇక్కడ చేసాము. అండ్ సైడ్ చూసుకుంటే ఇలా tiles అనేవి ప్రొవైడ్ చేస్తూ అండ్ ఇక్కడ మనం లైటింగ్ ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ మనము రైట్ సైడ్లో చూసుకుంటే షూ ర్యాక్ ప్రొవైడ్ చేసాము. ఈ షూ ర్యాక్లోనే మనం సిలిండర్ స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసామండి. సో ఇక్కడ సిలిండర్ పెట్టుకోవచ్చు, ఇలాగా మనం ఎక్స్ట్రా సిలిండర్ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇన్వర్టర్ స్టోరేజ్ అనేది పెట్టుకోవచ్చు. కింద స్విచ్ బాక్స్ ప్రొవిజన్ అనేది ఇచ్చాము. అండ్ దీని తర్వాత షూ ర్యాక్ ఇది. షూ ర్యాక్లో కింద ఓపెన్ స్టోరేజ్ ఇచ్చాము. సో that daily use చేసే ఐటమ్స్, సారీ చెప్పలు అందులో పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ సీటింగ్ అనేది వచ్చిందండి. సో హ్యాపీగా ఇక్కడ కూర్చొని మనం షూ వేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నామండి లోపలికి. సో ఇది లివింగ్ రూమ్. ఈ లివింగ్ రూమ్లో చూసుకుంటే మనకి మెయిన్గా ఫస్ట్ కనిపించేది ఆ టీవీ యూనిట్ అండి. ఈ టీవీ యూనిట్ design పరంగా చూసుకుంటే రైట్ సైడ్లో మనం ఇక్కడ రాఫ్టర్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. సో that చిన్న చిన్న మంచి డెకరేటివ్ ఐటమ్స్ అనేవి పెట్టుకోవచ్చు. అండ్ బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే ఇక్కడ మార్బుల్ టైప్ ఆఫ్ లామినేషన్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ సెంటర్ ప్యానల్ చూసుకుంటే ఎలివేషన్ ప్యానల్ మీద మనం total white high glossy finish అనేది ప్రొవైడ్ చేసాము. విత్ గోల్డెన్ టీ పట్టి అనేది ప్రొవైడ్ చేసామండి. అండ్ రైట్ సైడ్లో ఇక్కడ లోవర్ designs ప్రొవైడ్ చేసాము. ఈ లోవర్స్ మధ్యలో నుంచి ప్రొఫైల్ లైటింగ్ సిస్టమ్ ఇస్తే చాలా నీట్గా లుక్ వచ్చింది. అండ్ రైట్ సైడ్లో ఇలాంటి design ప్రొవైడ్ చేసామండి. సో that super look వచ్చింది ఇక్కడ. అండ్ టీవీ బాటమ్ స్టోరేజ్ చూసుకుంటే ఇలా మనము టోటల్ ప్రొఫైల్ glass డోర్ సెంటర్లో ఇచ్చేసాము. సో that remote అనేది ఈజీగా మనం ఆపరేట్ చేయొచ్చు. అండ్ ఇక్కడ right side and left side drawer storages అనేవి ప్రొవైడ్ చేసాము. అండ్ ఇదే రూమ్లో మనము ఇక్కడ ఆర్చ్ అనేది ప్రొవైడ్ చేసామండి. ఈ ఆర్చ్లో ఎంట్రన్స్ ఆర్చ్, ఈ ఆర్చ్లో వచ్చేసి ఇక్కడ ఒక ఉయ్యాల కూడా మనం ప్రొవిజన్ ఇచ్చాము. సో that ఇలా హ్యాపీగా కూర్చోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనం పిల్లర్ బాక్స్ ప్రొవిజన్ అనేది ఇచ్చామండి. ఇందులో ఇది వచ్చేసి పార్టీషన్ అంటారు. ఈ పార్టీషన్లో white boxes and wooden colour rafters అనేవి ప్రొవైడ్ చేసాము. ఈ పార్టీషన్ అయిపోయాక ఇక్కడ పిల్లర్స్ అనేవి ఉన్నాయండి ఇంతకుముందు. సో బిల్డర్ అలా కట్టారు. సో ఈ పిల్లర్స్ని కవర్ చేస్తూ మనం ఇలాంటి design ఇక్కడ ప్రొవైడ్ చేసాము. అండ్ దాంట్లో ఇలా మనం ప్రొఫైల్ లైటింగ్ సిస్టమ్ అనేది ప్రొవైడ్ చేసాము.
సో ఇది చాలా బాగుంటుందండి. గైస్, ఇందులో లివింగ్ రూమ్లో False ceiling design వచ్చేసి ఈ design ఇచ్చామండి. చూడండి, design చాలా బాగుంది కదా. చాలా సింపుల్గా అండ్ మంచి ఎలిగెంట్ లుక్ అనేది ఈ False ceiling డిజైన్లో వచ్చింది. 2 ఫ్యాన్స్ అండ్ సెంటర్లో జూమర్ ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేశాము. అండ్ ఇదే రూమ్లో ఇక్కడ బ్లైండ్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇక్కడ 2 విండోస్ ఉన్నాయి, 2 విండోస్ కూడా ఇలాంటి బ్లైండ్స్ ప్రొవైడ్ చేశాము. దీని తర్వాత మనము డైనింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుదాం. సో ఈ డైనింగ్ ఏరియా ఇక్కడ ఉంటుందండి. ఈ డైనింగ్ ఏరియాలోకి ఎంటర్ అవ్వగానే మనకి కనిపించేది క్రాకరీ యూనిట్. ఈ క్రాకరీ యూనిట్లో wash basin setup and crockery unit combination అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ బాటంలో స్టోరేజ్ అంతా ఇలా కవర్ చేసాము. అండ్ ఇక్కడ పైన డ్రా స్టోరేజ్ ఇచ్చేసి ఇక్కడ granite స్లాబ్ ఇచ్చేసి దానిపైన వాష్ బేసిన్ సెటప్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఎల్ఈడి టచ్ మిర్రర్ అనేది ప్రొవైడ్ చేసామండి. సో ఇలా మనం టచ్ చేస్తే లైట్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కలర్స్. అండ్ ఇట్లా హెడ్ లెవెల్ స్టోరేజ్ చూసుకుంటే ఇక్కడ మనం ఓపెన్ స్టోరేజ్ అనేది ఇచ్చేసి పైనుంచి ప్రొఫైల్ లైటింగ్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ హైడ్రాలిక్ లిఫ్ట్ టాప్ అనేది అరేంజ్ చేసాము. అండ్ ఇక్కడ మనం ఓపెన్ glass డోర్ అనేది ఇచ్చాము. అండ్ ఇదే డైనింగ్ ఏరియాలో చూసుకుంటే ఇక్కడ ఒక ఫోల్డింగ్ డైనింగ్ టేబుల్ అనేది ప్రొవైడ్ చేసాము. ఈ విండోకి ఎక్కడ కూడా మనకి లైటింగ్ అనేది డిస్టర్బ్ కాకుండా ఇలాంటి glass పెట్టేసి మనం ఫోల్డింగ్ టేబుల్ అనేది ప్రొవైడ్ చేసాము, డైనింగ్ టేబుల్. సో దీన్ని ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. సో వాడేసుకున్నాక మనం మళ్ళీ దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు పైకి. అండ్ ఇదే డైనింగ్ ఏరియాలో నుంచి మనం కిచెన్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు రైట్ సైడ్లో కూడా మనం స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఈ స్టోరేజ్లో వచ్చేసి మనం ఇక్కడ ప్యాంట్రీ సెటప్ అనేది ప్రొవైడ్ చేసామండి. సో that groceries అన్నీ ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకుంటే బాటంలో స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ పైన కూడా లాఫ్ట్ స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసి విత్ ప్రొఫైల్ లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. అంటే దీని తర్వాత కిచెన్ ఎంట్రన్స్ ఆర్చ్ అనేది అక్కడ ప్రొవైడ్ చేస్తూ హ్యాంగింగ్ లైట్ ప్రొవిజన్ అనేది అక్కడ ఇచ్చాము. సో కిచెన్లోకి ఎంటర్ అవుతుంటే లెఫ్ట్ సైడ్లో మనం ఇక్కడ పార్టిషన్ పక్కన పూజా మందిరం అనేది ప్రొవైడ్ చేసాము. సో ఇలా ఫుల్ హైట్లో పూజా మందిరం ఇచ్చేసాము. పూజా మందిరం డోర్స్ వచ్చేసి ప్రొఫైల్ glass డోర్స్, ఇవి కొంచెం కాస్ట్లీ ఉంటాయి, బట్ మన క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఇట్లా డికో పెయింటెడ్ glass అనేది ప్రొవైడ్ చేసాము. ఓంకారము సింబల్ అనేది ఇచ్చామండి. అండ్ ఇక్కడ స్టోరేజ్ కోసం 2 రాఫ్టర్స్ ఇచ్చాము. కింద బాటంలో ప్రసాదం ప్లాంక్ ఇచ్చాము. అండ్ కింద 2 డోర్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. అండ్ టాప్లో చూసుకుంటే ఇక్కడ టేక్తో చేసిన పికాక్ designs అనేవి ప్రొవైడ్ చేసామండి. సో అవి మనకి రెడీమేడ్గా దొరికేస్తాయి. డైనింగ్ ఏరియాలో నుంచి కిచెన్లోకి ఎంటర్ అవుతుంటే ఇదంతా కూడా సేమ్ కలర్ కాంబినేషన్ ఇచ్చామండి, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. కిచెన్లో కూడా బాటమ్ స్టోరేజ్ చూసుకుంటే ఇక్కడ వాష్ బేసిన్ కింద డోర్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ టాండమ్ సెటప్ ఇచ్చాము, కట్లరీ షీట్ ఇన్సైడ్ అండి. నెక్స్ట్ ఇక్కడ కూడా మొత్తం కూడా టాండమ్ సెటప్ ఇచ్చాము. టాండమ్ సెటప్లో ఇక్కడ ప్లేట్ సపరేటర్ అనేది కూడా ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ బాటిల్ పుల్అవుట్ ఇచ్చామండి, స్టీల్ బాటిల్ పుల్అవుట్ ఇది. నెక్స్ట్ ఇక్కడ హెడ్ లెవెల్ స్టోరేజ్ చూసుకుంటే ప్రొఫైల్ glass డోర్స్తో ఇచ్చామండి. ఇక్కడ ఆర్ఓన్ కూడా ఇందులోకే పెట్టేశాము, సో that look అనేది ఈవెన్గా ఉంటుంది. అండ్ ఇక్కడ చిమ్నీకి ప్రొవిజన్, అండ్ ఇక్కడ కూడా మనం రైట్ సైడ్లో స్టోరేజ్ అనేది ఇచ్చామన్నమాట. అండ్ ఇక్కడ ఓపెన్ స్టోరేజ్ ఇచ్చాము, సో that చిన్న చిన్న ఐటమ్స్ ఇక్కడ పెట్టుకోవచ్చు. అండ్ పైన లాఫ్ట్ స్టోరేజ్ ఇలా 3 సైడ్ రన్ చేసామన్నమాట. అండ్ ఇక్కడ కూడా మనం హెడ్ లెవెల్ స్టోరేజ్ అనేది విత్ ప్రొఫైల్ glass డోర్ ఇచ్చాము విత్ లిఫ్ట్ టాప్. నెక్స్ట్ ఇక్కడ మనం ఏదైనా మిక్సీ కానీ గ్రైండర్ కానీ పెట్టుకోవడానికి స్టోరేజ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసాము. బాటంలో ఇక్కడ మనం ఆనియన్ బాస్కెట్స్ ఇచ్చామండి, విక్కర్ బాస్కెట్స్ అంటారు వాటిని. దీంతో కిచెన్ కంప్లీట్ అయిందండి. సో ఇప్పుడు మనం బెడ్రూమ్స్ చూద్దాం రండి. సో ఫస్ట్ బెడ్రూమ్ ఏంటంటే మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్కి ఇలా ఎంటర్ అవుతాం మనం. సో మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతుంటే ఫస్ట్ కనిపించేది ఇక్కడ స్లైడింగ్ వార్డ్రోబ్. ఈ స్లైడింగ్ వార్డ్రోబ్ చూసుకుంటే ఇక్కడ ట్రిపుల్ కాంబినేషన్ ఇచ్చామండి. ఇక్కడ ivory and tan and light grey colour combination high గ్లాసీలో ఇచ్చాము విత్ గోల్డెన్ పట్టి అండ్ గోల్డెన్ స్లైడింగ్ హ్యాండిల్స్ అండి. ఇవి చాలా లుక్ వచ్చింది. అండ్ ఇవి సాఫ్ట్ క్లోజింగ్ స్లైడింగ్స్ అండి. నెక్స్ట్ టాప్లో చూసుకుంటే స్టోరేజ్ ఇలా లాఫ్ట్ స్టోరేజ్ ప్రొవైడ్ చేస్తూ దానికి లైటింగ్ ప్రొవిజన్ ఇలా ఇచ్చాము, సో that look elevate అవుతుంది. అండ్ ఇక్కడ విండో దగ్గర సీటింగ్ స్టోరేజ్ ఇచ్చామండి, సో that దీని మీద హ్యాపీగా కూర్చోవచ్చు. అండ్ ఈ వార్డ్రోబ్కి ఆపోజిట్లో చూసుకుంటే మనం ఇక్కడ మనం స్టడీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేసాము. ఈ స్టడీ యూనిట్లో చూసుకుంటే ఇక్కడ బేస్ వచ్చింది. అండ్ ఇక్కడ మనం రైటింగ్ glass అనేది ప్రొవైడ్ చేసాము, సో that దీని మీద రాసేసుకోవచ్చు అండ్ ఎరేజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ టాప్లో బుక్ ర్యాక్ స్టోరేజ్ అనేది ఇచ్చాము అనమాట. ఇలా ఓపెన్ స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ కూడా మనం స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ మనం సో కీప్యాడ్ అనేది ఇక్కడ మళ్ళీ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇక్కడ స్టోరేజ్ అనేది ఇచ్చాము. అండ్ ఇక్కడ సీటింగ్ అండి ఇది. సో దీని మీద హ్యాపీగా ఇలా కూర్చొని మనం దీని మీద వర్క్ చేసుకోవచ్చు అనమాట.
అండ్ నెక్స్ట్ ఇటు వస్తే మనం ఇక్కడ ఒక మిర్రర్ కూడా ప్రొవైడ్ చేసామండి. సో ఇదే డ్రెస్సింగ్ మిర్రర్ లాగా మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఆల్ ఇన్ వన్ అనమాట ఇదంతా. చాలా బాగుంది కదా సెటప్. దీన్ని క్లోజ్ చేసేయచ్చు. అండ్ ఇక్కడే మనం ఒక టీవీ ఫ్రేమ్ అనేది సింపుల్ది ప్రొవైడ్ చేసామండి. బాటంలో స్టోరేజ్ ఇస్తూ ఇక్కడ టీవీ ప్యానల్ అనేది క్రియేట్ చేసాము. అండ్ ఇందులో False ceiling design వచ్చేసి ఈ design ప్రొవైడ్ చేసామండి. చూడండి, చాలా లుక్ వచ్చింది కదా. False ceiling design చాలా నీట్గా చేసింది ఇక్కడ. నెక్స్ట్ దీని తర్వాత మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం రండి. సో మాస్టర్ బెడ్రూమ్కి ఆనుకునే ఉన్న చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట ఇది. చిల్డ్రన్ బెడ్రూమ్లో చూసుకుంటే మనకి ఫస్ట్ ఎంటర్ అవ్వగానే కనిపించేది False ceiling design అండి. ఈ False ceiling design ప్లెయిన్గా ఇచ్చి అండ్ ఇక్కడ వాల్ పేపర్ design అనేది ప్రొవైడ్ చేశాము. అండ్ ఇదే False ceiling design continue చేస్తూ బెడ్ బ్యాక్ సైడ్ కూడా వాల్ పేపర్ అనేది ఇట్లా కిడ్స్కి సంబంధించిన వాల్ పేపర్ అనేది ప్రొవైడ్ చేశాము. సో that చాలా లుక్ వస్తుంది. అండ్ ఇక్కడ హైడ్రాలిక్ కాట్ అనేది ప్రొవైడ్ చేసామండి విత్ హెడ్ బోర్డ్ కుషన్ అండి. ఇది 2 feet high head board cushion ఉంటుంది, మెత్తగా ఉంటుంది హ్యాపీగా. నెక్స్ట్ ఇది హైడ్రాలిక్ లిఫ్ట్ టాప్, దీన్ని ఇలా మనం టాప్ లేపేయచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి స్మాల్ బుక్ ర్యాక్ అనేది ప్రొవైడ్ చేసాము. ఈ బుక్ ర్యాక్లో లైటింగ్ ప్రొవిజన్ అనేది కూడా ప్రొవైడ్ చేసాము. అండ్ ఇదే రూమ్లో వార్డ్రోబ్ గురించి చూస్తే వార్డ్రోబ్ వచ్చేసి ఇక్కడ స్లైడింగ్ వార్డ్రోబ్ ఇచ్చాము విత్ గోల్డెన్ టీ పట్టి design అండి. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్ వచ్చేసి white and tan colour combination ఇచ్చాము విత్ గోల్డెన్ హ్యాండిల్స్. అండ్ టాప్లో స్టోరేజ్ చూసుకుంటే ఇలా లాఫ్ట్ స్టోరేజ్ ప్రొవైడ్ చేసాము విత్ లైటింగ్ ప్రొవిజన్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కంప్లీట్ అయిపోయిందండి. బట్ నేను డైనింగ్లో False ceiling మర్చిపోయానండి. ఈ డైనింగ్లో False ceiling design చూసుకుంటే ఇలా ఇచ్చామండి. సో చాలా లుక్ వస్తుంది ఈ design వల్ల కూడా. దీంతో ఈ 2bhk interior complete అయిందండి. Hope you like this video. ఇలాంటి interior వర్క్స్ మరిన్ని కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి వర్క్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ నా కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. సో that మీ ఇంటికే మేము వస్తాము, మొత్తం కూడా ఎస్టిమేషన్ చేస్తాము, ఎంత అవుతుంది ఏంటి అనేది క్లియర్గా బ్రేకప్ ఇచ్చేస్తాము. దాని తర్వాత మనం వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. This is Venkatakrishna, interior designer, signing off. Bye bye.